దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి వారికి కూడా ప్రభు పేరిట శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఓ చక్కని మాట మీతో పంచుకోవడానికి దేవుడు నా నుంచి ఆశిస్తున్నారు. ఏంటో తెలుసా? లోకంలో ఒక ఒక చిన్నవాడు తన పుట్టినరోజున పెద్దలైన వారు తాతయ్య నాయనమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, తాతయ్య ఈరోజు నా పుట్టినరోజు, నన్ను దీవించు, నాయనమ్మ ఈరోజు నా పుట్టినరోజు, నన్ను ఆశీర్వదించు అని కోరినప్పుడు ఆ పెద్దలు మాట్లాడుతూ అంటారు కదా, మా ఏష్ మాయే నా ఆయుష్ కూడా నువ్వే పోసుకుని నిండు నూరేళ్లు వర్ధిల్లు, దీర్ఘాయుష్మంతుడువు కానాయినా అని మాట్లాడుతూ వస్తారు. అయితే ఏమని జ్ఞాపకం చేస్తున్నానంటే, మనుషులు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని చెప్పినా దీవించినా దీర్ఘాయుష్ను ఇచ్చేవాడు, దీర్ఘాయుష్మంతుడిగా చేసేవాడు దేవుడు అని వాక్యలో సామెతల గ్రంథం పదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చక్కని మాట ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము అని దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడలారా, కారణం ఏంటంట? దేవుని యందు భయముతో కూడిన భక్తి చేస్తే వారికి దీర్ఘాయువు కలుగుతుంది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా, మనము దేవుని భయం లేకుండా భక్తి చేసినా ఆ భక్తి వ్యర్థమని, దీర్ఘాయుష్మంతులు కాలేరని వాక్యం చెప్తా ఉంది. మరి మనందరికీ కూడా సుపరిచితమైనటువంటి ఒక వ్యక్తిని వ్యక్తి గురించి మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మైకేల్ జాక్సన్ అనబడినటువంటి ఒక మంచి డాన్సర్, మంచి సింగర్. ఆయన ఆ నూట యాభై సంవత్సరాలు దీర్ఘాయుష్మంతుడిగా భూమి మీద బ్రతకాలని ఆశపడ్డాడు. ఆయన ఈ నూట యాభై సంవత్సరాలల్లా దేహములో గుండె పాడైపోయిందా, గుండె వేరొకరు గుండె వేసుకోవడానికి ఆ మనుషుల్ని కొనుక్కొని తన ప్రక్కన పెట్టుకున్నాడు. డాక్టర్లను తన ప్రక్కనే పెట్టుకున్నాడు. ఆయన తినే ఆహారము కూడా పరీక్షించబడి, అది త్రాగే నీరు కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, అది వైద్యుల చేత పరీక్ష చేయబడి ఆ తీసుకునే ఆహారంగా పానీయముగా ఉన్నాడు. అయితే ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, ఆయనకి ఆఖరిగా దేహములో గుండె, ఊపిరితిత్తులు, ఇంకా ఏదైనా ఒక అవయవం పాడైపోతే ఇతనిది తీసి ఆయన పెట్టుకున్నటువంటి కొనుక్కున్న మనుషుల నుంచి ఆ అవయవాన్ని ఆయన వేయించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే ఏం చెబుతున్నంటే ఆయన గురించి, దేవుని భయం లేకుండా బ్రతికాడు గనుకనే, దేవుడంటే లెక్క లేకుండా బ్రతికాడు గనుకనే, ఆయన అనుకున్నట్టుగా నూట యాభై ఏళ్ళు బతికేవాడేమో దేవుని భయం ఉంటే, కానీ యాభై ఏళ్లకే ఆయన మరణించినట్లుగా చరిత్రలో మనం చూడగలం. ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఈ ఉదయకాల సమయంలో దీర్ఘాయు మనకు కావాలంటే నా దేవుడు సామెతల గ్రంథంలో ఓ చక్కని మాట తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఏమన్నాడు తెలుసా? నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అన్నాడు కదా. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్న ఈ మాట, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును అని దేవుడు చెప్తున్నాడు. నీవు దీర్ఘాయుష్మంతుడువుగా, దీర్ఘాయుష్మంతురాలువుగా భూమి మీద వర్ధిల్లాలంటే ఏం చేయాలో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తివై బ్రతికితే దేవుడు ఖచ్చితంగా నిన్ను దీర్ఘాయుష్మంతుడుగా, దీర్ఘాయుష్మంతురాలుగా చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈరోజు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం తెలుసా? మనం అనుకుంటాం ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు బ్రతకాలని అనుకుంటాం, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే గనుక నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేస్తాడు, నిన్ను దీర్ఘాయుష్మంతురాలుగా చేస్తాడు. ఉదయకాలపు వేళ దేవుడు ఇదిగో తన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని దీర్ఘాయుష్మంతుడుగాను, అలాగే జ్ఞానముతోను, అలాగనే ఆయుషుతోను అన్ని విషయాల్లో కూడా దేవుడు నింపునుగాక. ఆమేన్. ఆశ్చర్యుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం మాకిచ్చారు. మనుషుల వలన దీర్ఘాయువు కలుగదు, కానీ దేవా మీ ద్వారా దీర్ఘాయువు కలుగుతుందని మేము నేర్చుకుంటూ వచ్చాం. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువునకు కారణమన్నారు కదా. మేము అట్లు మీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలు.